బిగ్ బాస్ సీజన్ ఎయిట్ చాలా అంటే చాలా బాగా అనిపించింది. ప్రోమో అయితే నాకైతే చాలా డిఫరెంట్గా అనిపించింది అండి. సో మీరు చూడండి, ఫస్ట్ ప్రోమో ఏదైతే సత్యతో చేశారో చాలా కామెడీ చేశారు. సో సెకండ్ ప్రోమో కూడా చాలా కామెడీ చేశారు. కానీ నిన్న వచ్చిన గ్రాండ్ లాంచ్లో మాత్రం చాలా డిఫరెంట్ ఎలిమెంట్స్ మనకు కనిపించాయి. ఫస్ట్ మీరు చూసుకున్నట్టయితే నాగా నాగార్జున లోపలికి ఎంట్రీ అవ్వటాలు కానీ, ఇల్లు చూపించటాలు కానీ చాలా చాలా డిఫరెంట్ అనిపించింది అనమాట. సో లోపలికి ఎంట్రీ కాగానే కొ- సింహాలు పులిలు పెట్టి ఒక యానిమేషన్ టైప్లో చూపించటాలు అది కూడా చాలా చాలా అంటే చాలా బాగా అనిపించింది. అదంతా ఒక ఎందుకంటే నాని అన్న ఎంట్రీ అవటం, సరిపోదా శనివారం ఎంట్రీ ప్రమోషన్ భాగంగా నాని అన్న ఎంట్రీ అవ్వటం కానీ, at the same time Rana Daggubati entry అవ్వడం కానీ, నివేత థామస్ ఎంట్రీ అవ్వటం కానీ, సో వీళ్ళంతా ఒక ఎత్తు అనుకుంటే మన అనిల్ రావిపూడి తను వచ్చి సహజంగా అనిల్ రావిపూడి ఏంటంటే ఫైనల్లో వస్తాడు, కానీ ఈసారి గ్రాండ్ లాంచ్ రావడం అనేది చాలా బాగా అనిపించింది. సో వీళ్ళైతే చాలా అంటే చాలా ఈ ఈ మన ఏవైతే సెలబ్రిటీస్ రావడం ఇదైతే చాలా బాగా అనిపించింది. సో వీళ్ళంతా ఒక ఎత్తు అనుకుంటే కంటెస్టెంట్ విషయానికి వస్తే స్టార్టింగ్ నా big Bigg Boss first first కంటే యష్మిని తీసుకున్నారు. స్టార్ మాన్ తీసుకున్నారు, తను కూడా చాలా క్యూట్ అనిపించింది, తన సాంగ్ కూడా చాలా బాగా అనిపించింది. తర్వాత నిఖిల్ వచ్చాడు, ఇద్దరు జోడిగా వెళ్ళడం జరిగింది, అది బాగా అనిపించింది. నెక్స్ట్ అభయ్ నవీన్ కూడా చాలా బాడీ చాలా కం- చక్కగా కామెడీ చేయగలుగుతాడు, తను కూడా తీసుకోవడం జరిగింది. త- తనతో పాటుగా పేరని అనే అమ్మాయి వచ్చింది, తను కూడా తను రష్మిక మందన్న ఫ్రెండ్ అంట, తను కూడా వాళ్ళిద్దరు పేరు ఇద్దరు జోడిగా వెళ్ళారు. నెక్స్ట్ మన శేఖర్ బాషా కానీ, తర్వాత బేబక్క కానీ, అసలు నాకు బాగా నచ్చిందంటే శేఖర్ బాషని తీసుకొని చాలా బాగా అనిపించింది. ఎందుకంటే రాజ్ తరుణ్ లావణ్య విషయంలో తను చాలా కీ రోల్ ప్లే చేశాడు. అసలు బిగ్ బాస్ వాళ్ళు ఏం గ- గ- నాకు అర్థమైంది ఏంటంటే ఏ- ఆయనకు బాగా ఓపిక ఉందన్న శేఖర్ బాషకి. లైక్ ఏంటంటే కొట్లాడినా భరిస్తాడు, తిట్టినా భరిస్తాడు, ఎవరైనా చెప్పేసుకొని కొట్టినా కూడా భరిస్తాడు. కాబట్టి సో నా శేఖర్ బాషని తీసుకుంటే మన బిగ్ బాస్ బాగా అయిపోతుంది ఉద్దేశంతో ఆయన వచ్చిన నెక్స్ట్ ఆయన వచ్చిన నెక్స్ట్ డేలోనే గొడవ స్టార్ట్ అయింది. అంటే ఒక మోసమి కోసం కొట్టాటాలు కానీ అది చూడు చాలా ఫైట్ అంటే శేఖర్ బాషని తీసుకొని చాలా ప్లస్ అనిపించింది బిగ్ బాస్. నాకైతే కొంచెం సర్ప్రైజ్ ఫీల్ అయినా నేనైతే శేఖర్ బాష తీసుకొని అది కూడా చాలా బాగా అనిపించింది. సో తర్వాత బేబక్క అని తను ఒకప్పుడు ఆ మంచు లక్ష్మిని ట్రోల్ వేసింది, తర్వాత మంచు లక్ష్మితోనే ఇంటర్వ్యూ చేసింది తను బేబక్క, తను కూడా కొద్దిగా బిగ్ బాస్ స్టఫ్ ఇచ్చే ఛాన్స్ అనిపించింది. నెక్స్ట్ కిరాక్ సీత, తను ఆల్రెడీ మేము చూసాం బేబీ సినిమాలో చూసాం, తన వయసును ఎంత ట్రా ఎంత మ్యానిపులేట్ చేయటాలు కానీ, అంతే seven arts cinema seven arts సిరీస్లో తను చేయడం జరిగింది. తను కూడా చాలా బాగా చేసి కిరాక్ సీత కూడా రావడం చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఆదిత్య ఓం అని ఒక హీరో ఎంట్రీ ఆడు, ఆ, ఒక సాంగ్ ఉంటుంది తనది, అది అప్పుడు చాలా పాత హీరో తను, తను ఎంట్రీ అవ్వడం చాలా బాగా అనిపించింది. సో వీళ్ళంతా ఒక ఎత్తు అనుకుంటే ఒక యూట్యూబర్ తీసుకున్నారన్న, అది కూడా ఓకే. అంటే నార్మల్గా ఒక ప్రసారక ఆనవాయితీ ఉంటుంది కదా యూట్యూబర్ తీసుకున్నది, తనను తీసుకోవడం బాగుంది. సో నాకు బాగా అనిపించింది అంటే విష్ణుప్రియని తీసుకున్నారన్న. విష్ణుప్రియను అసలు లాస్ట్ టైం తీసుకోవాలని ఈసారి తీసుకోలేదు. తను ఒక అప్పుడు ఒక మాట ఏంటంటే నేను బిగ్ బాస్కి వెళ్ళాను అన్నది, కానీ ఎట్టుకెళ్ళకైతే తను కూడా బిగ్ బాస్కి వచ్చింది. సో ఇంకొక మ- నాకు అమ్మో ఆర్జీవి మామూలు ఆట ఎక్కడ డిజిటల్లో డైలాగ్ ఉంటుంది కదా, ఎక్కడ పడతావరా జంబలకిడి పంబలని అన్నట్లు సోనియా అనే ఒక అమ్మాయిని ఉన్నది, తను ఆర్జీవి ఆర్జీవి ప్రమోట్ చేశాడు, మంచిగా ఆడు గేమ్ మంచిగా ఆడు అని ఆర్జీవి చెప్పాడు. సో సోనియా కూడా చాలా క్యూట్ ఉంది, బాగా సార్ బిగ్ బాస్ అంటే చాలా మంచిగా ఉంది. ఒక యష్మి అనే ఒక అమ్మాయి చాలా క్యూట్గా ఉంది. అట్ the same time పేరైన అమ్మాయి చాలా బాగుంది. ఇంకోటి సోనియా అనే అమ్మాయి, ము- ముగ్గురు కూడా చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నారు. ఒక ఇంకొక ఆయన బాడీ బిల్డర్, ఆయన కూడా చ- బాగా అనిపించింది. ఇంకోటి నాన్న నాకు బాగా అనిపించింది అంటే నాగమణికంఠ అని ఒక అన్న ఉన్నాడు. తనని వచ్చి బిగ్ బాస్ ఎంట్రీ కాగానే తనని ట్రోల్ చేయటాలు, అందరూ కలిసి తన గుంపుగా పడటాలు చూస్తుంటే అరే ఏదో మళ్ళీ నేను దొక్కేస్తారా అని ఫీలింగ్ వచ్చింది. ఎక్కడ ఎక్కడ దొరికినా సంతరా అని ఫీలింగ్ కలిగింది. సో బిగ్ బాస్ అయితే ఇదండి. బిగ్ బాస్ అయితే ప్రోమో చాలా బాగా అనిపించింది. ఇప్పుడు ఇంకోసేపు అయితే మనకు నామినేషన్ స్టార్ట్ అవుతాయి. ఆ నామినేషన్స్ ఎలా ఉండబోతుంది, ఆ నిఖిల్ చాలా మంది నేను చూస్తున్నా, నిఖిల్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నట్టు అనిపిస్తుంది. Star maa కదా, చాలా మంది ఫ్యాన్స్. సో మేబీ ఈసారి ఓటింగ్లో నిఖిల్కి విన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకోటి ఏంటంటే ఈసారి బిగ్ బాస్లో క్యాప్టెన్షిప్ ఉండదంట. లైక్ అంటే ఆ క్యాప్టెన్షిప్ లేదంటే it means that immunity ఉండదు. సో ఎవరు ఉంటారు ఎవరు పడతారు చెప్ప కాబట్టి. సో ఇది బిగ్ బాస్కి వచ్చిన అప్డేట్, కంటెస్టెంట్లు, promo, at the same time ఒక క్యాప్టెన్సీ లేదు కాబట్టి చూద్దాం రేపు నామినేషన్ ఎలా ఉంటుందో. నేను కూడా ఈగలు వెయిట్ చేస్తున్నా. సో నా ప్రస్తుతం నా సపోర్ట్ అయితే మాత్రం శేఖర్ బాషాకు ఉంటుంది. ఎందుకంటే చాలా తర్వాత సర్ప్రైజ్కి వచ్చాడు బిగ్ బాస్లోకి. శేఖర్ బాషా తర్వాత నేను నాగమణికంఠ కూడా సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. చాలా తన ప్రో ఏవి చూసాను, చాలా ఆర్ట్ టచ్ అయింది, తనకు కూడా సపోర్ట్ ఇస్తాను అనుకుంటున్నాను. Thank you so much.